బుర్ర రమాదేవి సదానందం మున్సిపల్ ఎన్నికల్లో ఇరవై రెండో వార్డు కౌన్సిలర్గా పోటీ చేసిన. మా కారు గుర్తుకు ఓటేసి భారీ భారీ మెజార్టీతో గెలిపించగలరు.
Bhupalpally municipal ఎన్నికల్లో భాగంగా భూపాలపల్లి మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్న మా సతీమణి బుర్ర రమాదేవి సదానందం గౌడ్ అను బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కారు గుర్తుపై ఇరవై రెండో వార్డు అభివృద్ధి కోసం మేము మీ ఇంటి ఆడబిడ్డ వస్తుంది, మీరు ఆదరించి ఆశీర్వదించండి. ఇరవై రెండు వార్డు సమగ్ర అభివృద్ధి కోసం మాకు ఇక్కడ ఉన్న వార్డు సమస్యలు తెలుసు, మీకు ఆ సమస్యలను పరిష్కరిస్తాం. మేము గత ముప్పై సంవత్సరాల నుండి మీ అందరికీ సుపరిచితులం. మా కుటుంబం గతంలో కూడా టికెట్ ఆశించి అనివార్య కారణాల కారణాల వల్ల అది రాలేకపోయింది. ఇప్పుడు అది గుర్తించి ఆ ఓపిక ఆ ఓపికను గుర్తించి ఇప్పుడు ఆ టికెట్ ఇవ్వడం జరిగింది. మమ్మల్ని గెలిపిస్తే ఈ ప్రాంతంలో అంటే లక్ష్మీనగర్ ప్రాంతంలో ఒక ఓపెన్ జిమ్, ఈ ప్రాంతంలో ప్రభుత్వ కార్యాలయాలు, ఈ ప్రాంతంలో బస్తీ దవాఖానా, ఇంకా అనేక ప్రభుత్వ కార్యాలయాలకు, అలాగే ఇక్కడ బస్టాండ్లో అంటే పాత బస్టాండ్ అజనార్ పాయింట్లో ఇప్పటికి కూడా బస్సు ఆగడం లేదు. అక్కడ వాళ్ళు ఇక్కడ ఎవరు ఆగే ప్రయాణికులు ఆగడం లేదు, ఇక్కడ వ్యాపారాలు నడవడం లేదని గణేష్ చౌక్ వాళ్ళు చెప్తున్నారు. ఈ దగ్గరికి ఇంకా ఓసీ వస్తున్నాయి, ఇంకా దగ్గర దగ్గరికి వస్తున్నాయి. దుమ్ము ధూళితోని అందరూ ఇల్లు పలుగులొచ్చి ఇట్లా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నిటి సమస్యల పరిష్కారం మాకు తెలుసు. అందుకనే ఈ సమస్యల పరిష్కారం కావాలంటే ఇంకొక రెండు సంవత్సరాలలో బి మా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి గారి సహకారంతో మేము ఈ సమస్యలను పరిష్కరిస్తాం. అదే మా గవర్నమెంట్ అంటే బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉండగానే ఇవన్నీ సీసీ రోడ్లు, ఈ రో జంగే రోడ్డు, సెంట్రల్ లైటింగ్, అది కాసింపల్లి వరకు ఇట్లాంటి అభివృద్ధి జరిగింది.
డ్రైనేజీ.
ఇప్పుడు జరిగింది ఏదీ లేదు. అందుకని ఒక్కసారి ఆలోచించండి, అవకాశం ఇవ్వండి, ఆదరించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. కారు గుర్తుపై మీ ఓటు వేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపిస్తారని మీ అందరికీ మనవి చేస్తున్నాం.